మీరు కామెంట్ చేసిన విధంగానే బడంగ్పేటలో జీ ప్లస్ వన్ హౌస్ తీసుకొచ్చాను. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకోసం బడంగ్పేట్ దగ్గరలోనే ఉన్న బడంగ్పేట్ మున్సిపాలిటీ ఆఫీస్కి బ్యాక్ సైడ్లో ఉన్న ఒక జీ ప్లస్ వన్ హౌస్ తీసుకొచ్చానండి. ఇది మనకి ట్వంటీ ఫోర్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్లో అయితే ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా అయితే ఇల్లు అనేది కట్టడం జరిగింది. అండ్ మంచి మెటీరియల్, మంచి క్వాలిటీ ఉన్న మెటీరియల్ యూజ్ చేసి ఈ ఇంటిని అయితే కట్టడం జరిగిందండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ డైరెక్ట్గా మీకు బిల్డర్ నెంబర్ కూడా ఇస్తానండి. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ప్లేస్ అండి. ఈ పార్కింగ్ ప్లేస్లో మీరు ఒక ఎస్యూవీ కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత మీరు ఇంకా టూ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కింద టూ బీహెచ్కే అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే రెంటల్ పర్పస్లో ఉంటారో రెంటల్ పర్పస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీకు ఈజీగా సెవెన్ నుండి ఒక నైన్ థౌసండ్ మధ్యలో అయితే రెంట్స్ అనేవి వస్తాయండి దీనికి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి టూ బీహెచ్కే అయితే ఇవ్వడం జరిగిందండి. ఇల్లు అయితే చాలా నీట్గా అండ్ ఎక్కడెక్కడ ఏమేమి ఉండాలో అవన్నీ మంచి ఫినిషింగ్స్ అయితే ఇచ్చి ఇల్లు అయితే కట్టడం జరిగిందండి. అండ్ ఇంటి ముందు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఈ ఇంటి పక్కన ఇదే కాకుండా మీరు ఈ లొకేషన్కి వెళ్ళినట్లయితే చుట్టుపక్కల వేరే హౌసెస్ కూడా మీకైతే ఉంటాయి. మీకు లొకేషన్ అయితే మా Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో ఉంటుందండి. ఒకసారి మీరు జాయిన్ అయిపోండి. కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో ఇచ్చాను. దాంట్లో ఇదే హౌస్ కాకుండా ఇంకా వేరే హౌస్ డీటెయిల్స్ కూడా అండ్ వేరే హౌసెస్ పోస్టులు కూడా మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి అన్నమాట. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అప్డేట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మీకు ఏ ఏరియాలో ఇల్లు కావాలని చూస్తున్నారో తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆ ఏరియాలో అండ్ మీరు అడిగిన బడ్జెట్లో హౌసెస్ అనేవి తీసుకురావడానికి నేను తప్పకుండా ట్రై చేస్తానండి. ఇది వచ్చేసి మనకి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉన్నామండి. మీరు చూడొచ్చు, చాలా మంచి మెటీరియల్ యూస్ చేసి అయితే ఇంటి అనేది కట్టడం జరిగింది. అండ్ మంచి ఫినిషింగ్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఫాల్ సీలింగ్స్ కూడా యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్, దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ లొకేషన్ వచ్చేసి మనకి బడంగ్పేట ఉంటుందండి. బడంగ్పేట మున్సిపల్ ఆఫీస్ బ్యాక్ సైడ్లో అయితే వస్తుందండి. మీకు ఎగ్జాక్ట్గా గూగుల్ మ్యాప్ లొకేషన్ పింగ్ మా Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో ఇచ్చాను. ఏదైనా ఒక దాంట్లో జాయిన్ అవ్వండి, లేదా రెండు వాటిలో జాయిన్ అవ్వచ్చు. రెండింటి లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో ఇచ్చాను చూడండి. జాయిన్ అయిపోండి, మీకు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇంకా ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా క్లియర్ టైటిల్గా ఉంది. దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. అండ్ మనకి ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. ఇక ఇంటి రేట్ వచ్చేసి మనకి one point four seven C R అయితే చెప్తున్నారండి. ఒక కోటి నలభై ఏడు లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. బిల్డర్ కోట్ చేయడం జరుగుతుంది. అండ్ నెగోషియబుల్ కూడా ఉందండి. మీకు డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ అండ్ ఇంటి లొకేషన్ అయితే ఇచ్చాను. మీరు ఈ ఏరియాకి వెళ్ళినట్లయితే ఈ ఇల్లు కాకపోయినా ఇటువంటి ఇంకా చాలా హౌసెస్ అయితే మీకు అక్కడ అవైలబుల్గా ఉన్నాయి, దొరుకుతాయి మీకు. అవి కూడా మీరు చూసుకోవచ్చు. లొకేషన్ కోసం అయితే మన Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి, అక్కడ ఉంటాయి. అండ్ మన వెబ్సైట్లో కూడా దీని గురించి డీటెయిల్స్ అయితే ఉంటాయండి. కావాలంటే మీరు వెబ్సైట్లో కూడా చూడొచ్చు, చెక్అవుట్ చేసుకోవచ్చు మీరు అక్కడ కూడా. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో రూమ్స్ అనేవి ఎంత స్పేషియస్గా ఉన్నాయో మీరు అర్థం చేసి చూడొచ్చు ఒకసారి.
ఎందుకంటే కింద మనకి పార్కింగ్ ప్లేస్ మిగులుతుంది పైన కాబట్టి మనకి చాలా స్పేషియస్గా వచ్చాయండి. రూమ్స్ కానివ్వండి, డైనింగ్ హాల్ కానివ్వండి, ఇవన్నీ చాలా స్పేషియస్గా అయితే వచ్చాయండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్పి ఇక వీడియో క్లోజ్ చేస్తానండి. నూట అరవై గజాల్లో ఉన్న హౌస్ అండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్లో ఉన్న హౌస్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంది. జీ ప్లస్ వన్ హౌస్ అండి. మీకు బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. అండ్ ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. రేట్ వచ్చేసి మనకి ఒక కోటి నలభై ఏడు లక్షలు అయితే చెప్తున్నారండి. అండ్ స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. లొకేషన్ వచ్చేసి మనకి బడంగ్పేట ఉందండి. బడంగ్పేట మున్సిపల్ ఆఫీస్కి బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. మీకు ఈ ఇంటి డీటెయిల్స్ అండ్ ఇవన్నీ మీకు ఇంకా కావాలనుకున్నట్లయితే మా Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో అయితే డీటెయిల్స్ అనేవి పోస్ట్ చేస్తాను. కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను చూడండి. డైరెక్ట్గా మీకు అక్కడ గూగుల్ మ్యాప్ పిన్ కూడా ఇస్తాను. మీరు ఒకసారి లొకేషన్ కూడా చూసుకొని టైం తీసుకుని వెళ్ళండి. ఇక్కడ ఇదే హౌస్ కాకుండా ఇంకా చాలా హౌసెస్ అయితే ఉన్నాయి. తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, ఇంకా ఎక్కువ బడ్జెట్లో కూడా ఉన్నాయండి. సో దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మాకు మీరు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసినా మాకు బూస్టింగ్గా ఉంటుంది. దయచేసి లైక్ చేయండి. అండ్ మీకు ఏ ఏరియాలో ఇల్లు కావాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా మేము ఆ ఏరియాలో మీకోసం ఇల్లు తీసుకురావడానికి ట్రై చేస్తాం. సో తప్పకుండా ఏ ఏరియాలో ఇల్లు కావాలో కామెంట్ చేయండి. Thank you for watching this video. Jai Hind. Bye bye.